ప్రస్తుతం ఏపీలో వానలు దంచి కొడుతున్నాయి. దీంతో అనంతపురంలో దులీప్ ట్రోఫీ మ్యాచ్లు జరుగుతాయా లేదా అనే ఆందోళన ఉంది. రేపు గురువారం ఐదవ తేదీన దులీప్ ట్రోఫీ మ్యాచ్లకు సంబంధించి షెడ్యూల్ ప్రకారమే జరగనున్నట్లు తెలుస్తున్న సమాచారం. ఎందుకంటే రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో దాదాపు రెండు రోజుల పాటు నిరంతరంగా వర్షాలు దంచి కొట్టాయి. అయితే అనంతపురంలో సాధారణ వర్షపాతం నమోదైంది. గురువారం అనంతపురంలో ఆకాశం నిర్మలంగా ఉంటుందని వాతావరణ శాఖ అంచనా వేసింది. దీంతో రేపు దులీప్ ట్రోఫీ మ్యాచ్లు మొదలు కానున్నట్లు తెలుస్తుంది. అలాగే దులీప్ ట్రోఫీ కోసం ఇప్పటికే ప్లేయర్లు అనంతపురంకు చేరుకొని ప్రాక్టీస్ కూడా మొదలు పెట్టారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఇకపోతే ఈ టోర్నమెంట్ చాలా మంది భారతీయ ఆటగాళ్లకు కీలకం. ఈ ఏడాది చివరిలో బంగ్లాదేశ్, న్యూజిలాండ్ తో జరగనున్న హోమ్ టెస్ట్ సిరీస్ల కోసం జాతీయ జట్టులో చోటు దక్కించుకోవాలంటే ఈ దులీప్ ట్రోఫీలో వారి ప్రదర్శనను చాలా కీలకం. దులీప్ ట్రోఫీలో కేఎల్ రాహుల్, శుభమన్ గిల్, ఇషాన్ కిషన్, శ్రేయస్ అయ్యర్ వంటి అనేక మంది అగ్రశ్రేణి భారతీయ ఆటగాళ్లు ఆడనున్నారు. ఇక్కడ రాణించి జాతీయ జట్టులో తమ టెస్టు స్థానాలను పొందాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ ఏడాది దులీప్ ట్రోఫీ రేపు ఐదు నుంచి ఇరవై రెండు వరకు అనంతపురం, బెంగళూరులో జరగనుంది. నాలుగు జట్లుగా విభజించి ఏ, బి, సి, డి అనే పేర్లతో కూడిన జట్లు ఈ దులీప్ ట్రోఫీలో బరిలోకి దిగనున్నాయి. ఈ టోర్నమెంటులో ఎటువంటి నాకౌట్ మ్యాచ్లు లేకుండా రౌండ్ రాబిన్ ఫార్మెట్ లో జరగనుంది. అంటే అన్ని మ్యాచ్లు ముగిసే సమయానికి ఎక్కువ పాయింట్లు సాధించిన జట్టు టైటిల్ గెలుస్తుంది. ఇందుకోసం నలుగురు కెప్టెన్లు నియమించింది బీసీసీఐ. టీం ఏ కు శుభమన్ గిల్, టీం బి కు అభిమన్యు ఈశ్వరన్, టీం సి కు రుతురాజ్ గైక్వాడ్, టీం డి కు శ్రేయస్ అయ్యర్. ఇక ఈ దులీప్ ట్రోఫీ మ్యాచ్లు మొత్తం ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమవుతాయి. అలాగే టీవీలో స్పోర్ట్స్ ఎయిటీన్ నెట్వర్క్ లో ప్రత్యక్ష ప్రసారం జరగనుంది. ఇక డిజిటల్ ఫార్మేట్ లో జియో సినిమా యాప్ లో చూడవచ్చు.